యాదగిరిగుట్టలో పాన్ బ్రోకర్ యజమాని బోర్డు తిప్పేసిన వైనం శుక్రవారం వెలుగులోకి వచ్చింది. పట్టణంలోని జై భవానీ పాన్ బ్రోకర్ యజమాని రెండు రోజులుగా షాప్ తెరవకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో బాధితులు షాప్ వద్దకు వెళ్లి తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేశారు. యాదగిరిగుట్ట పట్టణంతో పాటు మండల వ్యాప్తంగా చాలా మంది ప్రజలు ఈ షాపు నిర్వాహకుడి వద్ద బంగారం కుదువ పెట్టి డబ్బులు తీసుకెళ్లినట్టు చెబుతున్నారు. అలా సుమారు ఐదు కోట్లకు పైగా స్థానికులు బంగారాన్ని తాకట్టు పెట్టినట్లు బాధితులు వెల్లడిస్తున్నారు. దీంతో పాటు దుకాణం యజమాని ప్రజల నుంచి అప్పులు కూడా చేసినట్టు స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అప్పులిచ్చిన బాధితులు సైతం దుకాణం వద్దకు వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో బాధితులు షాప్ దగ్గరికి వెళ్లి ఆందోళన చేస్తుండగా పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, ఫిర్యాదు మేరకు విచారణ చేపడతామని పోలీసులు బాధితులకు వెల్లడించారు.
లేదు. ఇక్కడ వీళ్ళ మీరందరూ ఇక్కడ ఉండటం వల్ల కూడా ఏం ఉపయోగం లేదు. ఎవరికైతే ఎవరి దగ్గర అయితే మీ రిసిప్ట్స్ ఉంటాయో, మీ దగ్గర ఎక్కడైతే డబ్బులు మీరు లాస్ అని చెప్పేసి మీ దగ్గర రిసిప్ట్స్ ఉంటాయో ఆ రిసిప్ట్ తీసుకొని అందరూ మీ స్టేషన్కి వచ్చేస్తే అతని పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ షాప్ అతని మీద కూడా మీకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి అలాంటి అనుమానాలు పెట్టుకోకండి. అతను అంతా కూడా జ్యువెలరీ అంతా కూడా లాకర్లో పెట్టుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఆ లాకర్ కీస్ కూడా మా షట్టర్ కీస్ కూడా మా దగ్గరనే ఉంటాయి. ఇతను కూడా మా కస్టడీలో ఉన్నాడు. ఇతను కూడా మనం ఫర్దర్ గా అతన్ని ఎవరైతే ఉన్నాడో పర్సన్ ఉన్నాడో అతను పట్టుకోవడంలో ఇతని సహాయం కూడా తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఎవరు కూడా ఉండకండి, దయచేసి వెళ్ళిపోండి. మీరు ఎవరైతే లాస్ అయితే లాస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రిసిప్ట్ పెట్టుకొని స్టేషన్కి వచ్చేస్తే మేము కంప్లైంట్ తీసుకుని కేసు డీల్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ అందరు వెళ్ళిపోవాలి. ఈ రోజు జై భవానీ జ్యువెలర్స్ సంబంధించి జితేందర్ అనే వ్యక్తి ఇక్కడ స్థానికంగా కొంతమంది దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకొని పరారయ్యాడని చెప్పి చెప్తున్నారు. ఆ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ షాప్ దగ్గర చాలా మంది జనాలు గుమిగూడితే బాధితులు ఉంటే వాళ్ళకి చెప్పడం జరిగింది, క్లియర్ చెప్పడం జరిగింది. మీ దగ్గర ఎటువంటి రిసిప్ట్స్ ఉన్నా కూడా, ఏ నగదుకు సంబంధించిన రిసిప్ట్స్ ఉంటే తీసుకొచ్చేసేసి కంప్లైంట్ మాకు ఇచ్చేసినట్టయితే మేము ఖచ్చితంగా దర్యాప్తు చేసేసి ఒక టీం, ఒక రెండు మూడు టీమ్స్ ఫామ్ చేసేసి మేము అతను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవడం జరుగుతుంది. ఆ కొంతమంది కొంతమంది అంటే ఇందులో రకరకాలుగా ఉన్నాయి. కొంతమంది దగ్గర అధిక వడ్డీ ఆశించి ఆశించిన వాళ్ళు కొంతమంది అతనికి డబ్బులు ఇచ్చినట్టు తెలుస్తుంది. కొంతమంది బంగారం కొదువ పెట్టి డబ్బులు తీసుకుని తెలుస్తుంది. ఇట్లా రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ కంప్లైంట్స్ ఏవి కూడా ఇంతవరకు కేసుకు రాలేదు. ఇక్కడ బాధితులు చెప్పడం జరిగింది, ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మేము వాడిని పట్టుకొని అతను పట్టుకొని ఆ అమౌంట్ ఏదన్నా కూడా రికవరీ చేసి ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేస్తాం.
సార్, ప్రాథమిక విచారణ.
వస్తుంది అనేది ఇంకా ఏం తెలీదు, ఎంత అమౌంట్ ఏందని తెలీదు. అంటే ఇంకా రకరకాలు చెప్తున్నారు, సుమారు కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల వరకు చెప్తున్నారు వాళ్ళు చెప్పడమే కానీ మనకి రేపు మనకి ఫీల్డ్ మీద వాళ్ళ యొక్క రిసిప్ట్ కానీ చూస్తే కానీ మనం ఎంత అమౌంట్ అనేది చెప్పలేము.